ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి సేవకులుగా అద్భుత అవకాశం, భక్తులు వెంటనే బుక్ చేసుకోండి. అంటే తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి నిత్యం వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు కదా. దేశంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు విశేష సేవలు అందించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం భక్తుల నుంచి స్వచ్ఛంద సేవ సేవలను స్వాగతించి శ్రీవారి సేవను ప్రారంభించింది. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వాళ్ళు సేవలు అందించవచ్చు. రోజుకు ఆరు గంటల పాటు సేవలు అందించాల్సి ఉంటుంది. భక్తులు తమ మొబైల్ నెంబరుతో ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. తిరుమల శ్రీవారి సేవలో పాల్గొనే అవకాశము ఆన్లైన్లో విడుదల చేయనున్న టీటీడీ బుక్ చేసుకోవాలనుకునే వాళ్లకు టీటీడీ సూచించిందనమాట. ఇక పూర్తి వివరంగా తెలుసుకున్నట్టయితే శ్రీవారి సేవలో పాల్గొనే అవకాశం కల్పిస్తున్న టీటీడీ ఈ మేరకు భక్తులు సేవలు అందించేందుకు ఆన్లైన్లోనే బుక్ చేసుకునే సౌకర్యం తీసుకొచ్చింది. ఈ నెల ఇరవై ఏడున శ్రీవారి సేవ ఉదయము పదకొండు గంటలకు, నవనీత సేవ మధ్యాహ్నము పన్నెండు గంటలకు, పరకామణి సేవ మధ్యాహ్నం ఒంటి గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. భక్తులు టికెట్లు బుక్ చేసుకుని శ్రీవారి సేవలో పాల్గొనే అవకాశం దక్కించుకోవచ్చు. భక్తులు ఈ విషయాలను గమనించి టికెట్లు బుక్ చేసుకోవాలని టీటీడీ కోరింది. తిరుమల శ్రీవారి సేవలో పాలు పంచుకునే అవకాశం కల్పిస్తుంది టీటీడీ. శ్రీవారి సేవలో భాగంగా టీటీడీకి చెందిన అన్ని విభాగాల్లో భక్తులు పాలు పంచుకుంటారు. స్వామివారి సేవ కోసం వచ్చిన వారికి భోజనము, బసతో పాటు చివరి రోజు స్వామి దర్శన భాగ్యం కల్పిస్తుంది టీటీడీ. రెండు వేలలో శ్రీవారి సేవా వ్యవస్థను తీసుకొచ్చింది టీటీడీ. తిరుమలకు వచ్చే భక్తుల రద్దీని నియంత్రించడం, ఇతర సేవల్లో పాల్గొనడానికి ఆసక్తి చూపే వారి కోసం శ్రీవారి సేవకుల పేరుతో ప్రత్యేకంగా ఒక వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చింది. టీటీడీ వెబ్సైట్ యాప్ ద్వారా భక్తులు తమ పేరు, ఇతర వివరాలను నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకొని ఎంపికైన భక్తులు సర్వీసులను టీటీడీ అధికారులు తిరుమల తిరుపతి నవనీతం పరకామణి సేవలో వినియోగించుకుంటారు. దేశ విదేశాల నుంచి తిరుమలకు చేరుకునే భక్తుల రద్దీని నియంత్రించడం, హుండీ లెక్కింపు వంటి ప్రదేశాల్లో శ్రీవారి సేవకుల సర్వీసులను అధికారులు వినియోగించుకుంటారు. తిరుమలలో క్యూ లైన్లు, కంపార్ట్మెంట్లు, ఆలయ పరిసరాలు, వెంగమాంబ అన్నదాన సత్రము, పరకామణి, లడ్డూ కౌంటర్లు వంటి చోట్ల సేవకుల్ని అందుబాటులోకి ఉంచుతారు. శ్రీవారి సేవకులుగా సర్వీసులను అంది అందచేయాలనుకునే వారి కోసం కొన్ని నియమ నిబంధనలు, మార్గదర్శకాలను కూడా అధికారులు రూపొందించారు. పది మంది భక్తులను ఒక్కో బృందంగా టీటీడీ అధికారులు ఎంపిక చేస్తారు. ఈ గ్రూపు సభ్యులు తమ పేరు, అడ్రస్, వయసు, ఫోన్ నెంబరు, ఇతర వివరాలను ఇందులో పొందుపరచాల్సి ఉంటుంది. శ్రీవారి సేవకు ఏ కులానికి చెందిన వారైనా అర్హులే. స్వామివారి సేవలో పాల్గొనేవారు తప్పనిసరిగా తిరునామం లేదా తిలకాన్ని ధరించాలి. కుంకుమ లేదా చందనాన్ని బొట్టుగా పెట్టుకోవాల్సి ఉంటుంది.
తిరుమల సేవా సదన్లో ఈ టీం రిపోర్ట్ చేయాలి. శ్రీవారి సేవకులకు వయస్సు పద్దెనిమిది నుంచి అరవై ఏళ్లలోపు ఉండాలి. మెడికల్ సర్టిఫికెట్ను టీటీడీ అధికారులకు అందజేయాలి. శ్రీవారి సేవకులకు ఉచిత బస లభిస్తుంది. విధులు ఎక్కడ, ఎన్ని గంటల షెడ్యూలు ఒకరోజు ముందే తెలియజేస్తారు. ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకు ఈ డ్యూటీ ఛార్జ్ ప్రిపేర్ అవుతుంది. శ్రీవారి సేవకులు రోజుకు కనీసం ఆరు గంటల పాటు విధుల్లో పాల్గొనాల్సి ఉంటుంది. సేవా సమయంలోనే శ్రీవారి స్కార్ఫులు ధరించాలి. శ్రీవారి సేవ కోసం వచ్చే వారికి ఎలాంటి ప్రతిఫలం ఉండదు. ధన వస్తు రూపంలో ఎలాంటి చెల్లింపులు ఉండవు. ఆయా సేవలన్నీ స్వచ్ఛందమే. శ్రీవారి మీద భక్తితో మాత్రమే వాలంటీర్లు ఇందులో పాల్గొనాల్సి ఉంటుంది. శ్రీవారి సేవకు వచ్చే పురుషులు తెలుపు రంగు వస్త్రాలను మాత్రమే ధరించాలి. మహిళలు ఆరెంజ్ రంగు చీర ధరించాలి. ఎలక్ట్రానిక్ డిప్ సిస్టమ్ ద్వారానే శ్రీవారి సేవకులకు ఆలయ విధులు కేటాయిస్తారు. ఇవి అన్నమాట ఇప్పుడు అందిన విషయము ఇది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.